నాకు తెలిసి ఏ నాయకుడు ఈ మాటని ఇంతవరకు కూడా ఎన్నికలు జరిగిన సందర్భాల్లో ఎప్పుడు చెప్పలే. ఏదో మాయ చెప్పి మాట చెప్పి మనం తిప్పి వాళ్ళు ఏదో చెప్పుకుని వెళ్ళిపోతుండేవారు. ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు అయితే ఇంకా నోరెప్పితే అన్నీ అసత్యాలు, సత్యదూరమైన పలుకులు తప్ప ఎప్పుడు వాస్తవాలు ఎప్పుడు మాట్లాడలే ఆయనకి. ఎందుకంటే స్వర్గీయ రాజశేఖర్ గారు ఎక్కడున్నారు కానీ ఆయనకు మునుసాపు ఉండేది చంద్రబాబు నాయుడు. కానీ ఏదైనా నిజం చెప్తే వంద ఆయన శిరస్సు వచ్చి వంద వంద ముక్కలు అయిపోతుంది ఆయన చెప్పేవాడు, జోక్ చేసేవాడు ఆ రకంగా. కానీ ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో నేను ఇచ్చిన నా మేనిఫెస్టో ఇది, నా మేనిఫెస్టో ఇది, ఇందులో పెట్టిన అంశాలని నేను నూటికి తొంభై ఐదు తొంభై ఎనిమిది శాతం నేను నెరవేర్చాను. నాకు మళ్ళీ ఒక అవకాశం ఇవ్వండి, ఇంకా మళ్ళీ మీ మీ మనసుల్లో ఏమున్నదో, మీ ఆలోచన ఏమున్నదో, ఏ కార్యక్రమాలు ప్రభుత్వం మరి తీసుకుంటే మీ జీవన విధానంలో ఇంకా మేలైన మార్పులు వస్తాయో ఆ కార్యక్రమాలు చేస్తానని చెప్పని మరి ఇవాళ జగన్మోహన్ చెప్పడం నిజంగా మాకందరికీ గర్వకారణంగా ఉంది. అందుకే ప్రజలు, అందుకే కార్యకర్తలకు నమ్మకం వచ్చింది, పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో ప్రజలందరూ కూడా లక్షలాది మంది వచ్చి ఆయనకి ఆశీర్వాదం తెలుపుతున్న ఈ నేపథ్యంలో ఇంకా రెండు మూడు రోజుల్లో, ఓ వారం రోజుల్లో ఎన్నికలు నోటిఫికేషన్ రాబోతున్నాయి. మళ్ళీ మీ అందరి ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి సభకు ఇచ్చేసిన లక్షలాది మంది కార్యకర్తలు, ప్రజలకి మళ్ళీ వారు చైతన్యవంతులై మళ్ళీ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయడం నన్ను కొట్టాలని కోరుతున్నాం. చూసాం మనం, ఒక వారం రోజులు ఒక ఎపిసోడ్ జరుగుతుంది రా దేశంలో, రాష్ట్రంలో. పొత్తుల కోసం వెంపర్లాడుతూ ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ ఇవి మీ మీకు మీరు ఏం చెప్తారో చెప్పండి, మేము ఏదైనా మేము దేనికైనా మా తలుపులను తెరిచి ఉన్నాయని చెప్పుకుని మరి మాట్లాడుకుంటూ ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ సెలబ్రిటీ పార్టీ కానీ మరి ఏ విధంగా భారతీయ జనతా జనతా పార్టీతో తహతహలాడిందో అందరూ చూ ఈ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా చూసే చూసే ఉంటారు, తెలుసుకుని ఉంటారు.
పొత్తులు చేసుకోవడం, ఓ పార్టీని కలుసుకో కలిగి ఉండడం ప్రజాస్వామ్యంలో సహజం. కానీ ఈ రకంగా ఎంపర్లాడుకుని కొత్త వాళ్ళైతే అలాగే కాదు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో నేను ఇగో ఈ కార్యక్రమం చేశానని చెప్పుకోవడానికి లేక ఆ గుమ్మం ఈ గుమ్మం ఈ గుమ్మం తిరుక్కుంటూ ఇవాళ అది చూస్తుంటే రాష్ట్ర ప్రజానీకానికి జగస్ఫురంగా ఉంది. అసహించుకుంటున్నారు ఏంటిది అని. నేను ఉదయాన్నే ఒకరు వచ్చి ఎవరు నాకు ఒక వీడియో పెట్టారు ఉదయాన్నే, ఉదయం వీడియో చూశాను. ఏంట్రా ఇదేంటిది అని చూస్తే పాపం భారతీయ జనతా పార్టీ నాయకుడు మన ఆంధ్ర వాళ్ళు కా ఆంధ్రుడు కాకపోయినా ఆయనకున్న వచ్చిరాని తెలుగుని మరి ఆయన కండస్థా పెట్టుకుంటూ చూడండి.
और चंद्रबाबू नायडू गज దొంగ. ఒకసారి तो आंध्र प्रदेश की राजनीति का सबसे बड़ा बाहुबली एन टी आर गारू, उसको पीछे से वेनुपोट्टू को किसने किया? चंद्रबाबू नायडू ने किया। तो चंद्रबाबू नायडू అంటే Kattappa of Andhra Pradesh politics, always వెన్నుపోటుదారుడు, सब जगह पर पीछे से। नरेंद्र मोदी जी को भी వెన్నుపోటు, सबको వెన్నుపోటు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వెన్నుపోటు. अमरावती రైతులు का आज नाश किसने किया? चंद्रबाबू नायडू ने नाश किया। కాదా?
చూసాం కదా మనం, ఇది నేను చెప్పిన మాటలా? ఏ రకంగా ప్రజలు ఏ రకంగా ఏమనుకుంటారో అండ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు పిచ్చివాళ్ళు అనుకుంటారో ఆలోచించేయండి. సరే, ప్రజాస్వామ్యంలో రెండు పార్టీలకు వెళ్ళడం, రెండు పార్టీలు విడిపోవడం, లేదా పొత్తులకు వెళ్ళడం, పొత్తు అని అది వేరు. ఇదంతా ఎప్పుడు ఒక ఓ మూడు నెలల కింద జరిగిన సంఘటనలు.
ఈవేళ మమ్మ ఎన్నో సమయ ఎన్నో అంశాలు ఉన్నాయి. అధికారం ఉన్నప్పుడు దాని గురించి ఆలోచించలేదు, ఇప్పుడు పొత్తులు పెట్టుకున్నప్పుడు దాని గురించి ఆలోచించట్లేదు రాష్ట్రం తాలూకా అంశాల పట్ల. ముఖ్యంగా మన స్టీల్ ప్లాంట్ ఈ పొత్తులు పెట్టుకున్నారు కదా ఇప్పుడు ఇప్పుడు రేపు ఎల్లుండో ఎప్పుడో మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వం అలాగే మరి వాళ్ళతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు నాయుడు అందరూ వస్తారు కదా వైజాగ్ పట్టణానికి. మరి స్టీల్ ప్లాంట్ గురించి ఏం చేస్తారో చెప్పనండి, చెప్పనండి. ఏమి ప్రజలకి ఏమి ఏమి నిర్ణయిస్తారు అసలు? ఎక్కడ ఒక ఎథిక్స్ లేకపోతే, ఆలోచన లేకపోతే ఎన్నో మాటలు అన్నారు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అధికారం అనేది కాదు ముఖ్యం, చరిత్రలో ఏదైతే ఆ యూనిక్ పేజీలు ఉంటాయో అందులో నా పేరు కూడా ఉండాలని కోరుకుంటాను తప్ప అధికారం కోసం వెంపర్లాడను అనే మాటని నేను చెప్పారు. దాన్ని వక్రీకరించుకొని బతికి వచ్చి ఏదోదో పాపం అమాయకంగా, ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? అది ఛాలెంజ్. ఆ మాటలు దేనికన్నారంటే ఛాలెంజ్ కోసం చెప్పింది. అతని స్థైర్యానికి, అతని ధైర్యానికి. నేను ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి మంచి చేశాను కాబట్టి ప్రజలు నన్ను హర్షిస్తారు అనే ఒక ఆత్మస్థైర్యంతో మాట్లాడిన మాటలు. అంతేగాని చంద్రబాబు నాయుడు లాగా పిరికి మాటలు మాటలు కాదు. చెప్పండి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సభలో విజయవంతం అవడం, ఈ పొత్తులు చూసి ప్రజలు వచ్చి అసహించుకోవడం, ఇంకా మొన్న వచ్చిన ఏదైతే వైఎస్ఆర్సీ పార్టీకి ఇప్పుడు ఉన్నాయో సీట్లు ఉన్నాయో నూట యాభై ఒకటి, దానికంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కూడా రేపు ఛాలెంజింగ్గా వచ్చే పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయని చెప్పడానికి అతిశయోక్తి కాదు. వాస్తవాలు ఇవే.
ప్రజల జీవన విధానం మారింది, వాళ్ళకి ఆదాయం పెరిగింది, రాష్ట్రం జీడిపి పెరిగింది, వ్యవసాయానికి సంబంధించి ఉత్పత్తులు పెరిగాయి, రైతు హాయిగా ఉన్నాడు, రైతుకు పెట్టుబడి పెట్టే ఆర్థిక స్తోమత పెరిగింది, పండించిన పంటకి గిట్టుబాటు దొరికి దొరికింది, ఎరువుల కోసం విత్తనాల కోసం ఎంపర్లు అడుక్కోకుండా ఇంటి ముందునే ఆర్బీకే ద్వారా అవన్నీ ఇస్తున్నారు. అన్ని వర్గాలకు కూడా ఇవాళ ఏదైతే సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత గ్రామాల్లో అయితే మరి ఇంటి ముంగిడికే పరిపాలన వచ్చింది. ఊరు దాటి వెళ్ళకుండా అన్ని అంశాలు కూడా, అన్ని కార్యక్రమాలు కూడా ఆ సచివాలయంలో జరుగుతున్నాయి. వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి మంచి రాచపాటు దొరికింది. ఇంగ్లీష్ మీడియంతో చదువులు చదువుకుంటున్నారు. ఉన్నత విద్యలో వచ్చి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ప్రపంచంలో ఉన్న అన్ని యూనివర్సిటీలతోనూ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఆన్లైన్లో వాళ్ళు చదువుకునే ఏర్పాటుని ఏర్పాటు చేశాం. అవన్నిటికీ ప్రభుత్వమే అండగా ఉంటూ ప్రభుత్వమే చేస్తుంది. ఎప్పుడు లేవు ఇలాంటి విధానాలు ఇవాళ. అందుకే మీతో ఐదు నిమిషాలు ముచ్చరించుకుందామని ఈ సభల గురించి ప్రజలకి మళ్ళీ ఒకసారి కోరుదామని చెప్పి వచ్చాను. Thank you. ఇంకేం చెప్తే చెప్పండి
సార్ నిన్న లక్ష సార్ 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 నిన్న లక్షలాది మంది జనం వచ్చారని మీరు చెప్తున్నారు, కానీ అదంతా గ్రాఫిక్స్ అని చెప్పి కొన్ని పత్రికలు
ఒక్కొక్కరు. అదే మరి పచ్చగా నుండి పచ్చగా ఉంటుందని ఎలాగైతే చంద్రబాబు నాయుడికి ఇంకెవరో ఉన్నారు కదా, అలా భయో అలా అలా సెలబ్రిటీ వాళ్ళకి ఎలాగైతే పెడతారు గ్రాఫిక్లు, ఈ ఫోటోలో పక్క కూడా అలా పెట్టేసుకుంటారు. వెళ్ళి చూస్తే తెలుస్తుంది. మరి అలాగనుకొని ఆ బల్బుతో ఉండమని ఎవడొద్దాడు? ఎవడో నవ్వుతాడు ఆ గ్రాఫిక్ అంటే. ఆ భ్రమలో ఉండమనండి ఆ పత్రికల్ని, ఆ నాయకుల్ని. మేము వద్దాంలే. లక్షలాదిగా వేల మన భీముపట్నంలో జరిగింది, మన భీముల తగలబోసు దగ్గర, ఏలూరులో జరిగింది, రాప్తాలో జరిగింది, నిన్న వచ్చి బాపట్ల అయ్యేలో జరిగింది. ఇవన్నీ ఒకటికి మించి ఒకటి. ప్రజలు తండోపతండ స్వతహాగా ఆల్మండ్ కాలు వచ్చి అమ్మ జగన్మోహన్ వస్తారు, ఏం చెప్తారో, ఐదు సంవత్సరాలు మనకు వచ్చి ఆయన మంచి పరిపాలన అందించాడు, ఆయనకి మన మన తాలూకు మద్దతు తెలుపుదాం, మనం కూడా భాగస్వాములు అవుదాం, కార్యకర్తలకు వచ్చి భరోసా వచ్చింది, ఇక మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి, సామాన్యులకు అందుబాటులో ఉన్న ప్రభుత్వం ఇది అని చెప్పి వచ్చారు.
పత్రికల ఇప్పుడు ఒకరోజు ఏం మంచి రాస్తే నన్ను వచ్చి ఇవాళ చెడుగా రాస్తారని అనుకోవడానికి వాళ్ళకి అలా పచ్చగా ఉన్నాడు పచ్చగా ఉన్నాడంటే వాళ్ళకి పచ్చగా ఉంటుంటుంది అంతే. మనం ఏం చేస్తాం? ఏం చెప్పు బాబు?
స్టీల్ ప్లాంట్కి సంబంధించి రేవంత్ రెడ్డి సైతం కూడా ఇక్కడికి వచ్చి ప్రసంగిస్తారని చెప్తున్నారు సార్.
అదే బాబు నేను అంటున్నాను, రేవంత్ రెడ్డి అనేవాడు పక్క పెట్టండి, రేవంత్ రెడ్డి అనే అతను రేపు భారతీయ జనతా పార్టీ నాయకులు వస్తారు కదా రేపు, వాళ్ళు చెప్ప వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు చెప్పాలి కదా. రేవంత్ రెడ్డి గారు వెంకటరెడ్డి గారు వస్తే చెప్తే ఉపయోగం ఉంది. ఇక్కడ సమస్య ఎవరిది?
కేంద్రం
వీటి కేంద్రం ఉంది. మరి ఇంకే కేంద్ర కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థది కాబట్టి దాన్ని మేము చెప్తున్నాం. అందుకనే ఓ కలిసిపోయారు వాళ్ళతో కలిసిపోయి, ఇప్పుడు ఎవడు కలిసిపోయారు, ఎవడు ఎవడు కలిసిపోయాడు ఇప్పుడు చెప్పండి. అందుకు రేపు చెప్ప అందుకు అడుగుతున్నాను నేను. రేవంత్ రెడ్డి గారి గురించి, నేను వెంకటరెడ్డి గారి గురించి నేను చెప్పట్లే. వాళ్ళు వాళ్ళు వచ్చి ఏం చెప్పినా వాళ్ళు వాళ్ళు వచ్చి ఏం మాట్లాడినా దానివల్ల ఉపయోగం లేదు. వినడానికి టైం వేస్ట్, రావడానికి చూడడానికి టైం వేస్ట్ తప్ప.
పొత్తు పెట్టుకుంటారని అనుకోలేదు, ఇప్పుడు పొత్తుల తర్వాత బలపడింది, అందుకనే వైసీపీ విరుచుకుపడుతుంది అన్నది వాళ్ళు చెప్తున్నారు.
మాకెందుకు, మేమెందుకు అనుకోలేదు, మేమెందుకు అనుకుంటాం, మాకేం సంబంధం అనుకోపోవడానికి అనుకోవడానికి అను అనుకోవడానికి అనుకోపోవడానికి మాకేం సంబంధం? ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం, మేము ఒక్కరమే, మాతో ఏ పార్టీ పొత్తు ఉండదు, మేము ఏ పార్టీని పొత్తు అడగము. కానీ ప్రజలు మాత్రం మా మేము పొత్తు డైరెక్ట్గా ప్రజలతో తప్ప ఇంకెవరితోని కాదు. మాకు ప్రజలకే పొత్తు, మా పార్టీకి మా నాయకుడికి ప్రజలకే పొత్తు, మా మిగతా వాళ్ళతో మా సంబంధం లేదు.
అంటే ఈ సిద్ధం సభల మీద కూడా షర్మిల గారు సైతం కూడా వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు ఈ మూడు పార్టీలు కలవడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందంటారో లేదంటారు సార్?
సార్ అదే ఆ మాట మీరు మా మూడు పార్టీ నాయకులు చెప్తారు, నన్ను అడిగితే నేను చెప్తాను నేను చెప్తాను మా మూడు పార్టీలు కాదు కదా, మూడు పార్టీ మూడు పార్టీలు కాదు కదా ముప్పై పార్టీలు కలిసి ఏం చేయలేమని చెప్తున్నాను.
అంటే మీరు ఆల్రెడీ కాదు సార్, మీరు వన్ సెవెంటీ ఫైవ్ ఆల్రెడీ చెప్పారు కదా సార్, వాళ్ళకి ఎక్కడైనా అవకాశం ఉంటుందా?
మూడు పార్టీలు కాదు, పక్కన ఇంకో సున్నా పెట్టుకున్నా ఏం ఫలితం ఉండదు.
Already one seventy five one seventy five already చెప్పారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఎక్కడైనా అవకాశం ఉంటుందా?
మరి చెప్తున్నాను కదా వన్ సెవెంటీ వన్ సెవెంటీ. నేను ఈ సభలు చూసినది ఇంకా నాకు ఎక్కడో అక్కడెక్కడ చిన్న చిన్న ఉన్నాయి నిజమా అని కొద్ది నాలుగు రోజులు కనిపించేస్తే ఇప్పుడు నేను సభలతో బలపడిపోయింది అంత.
సో నెక్స్ట్ బీజేపీతో సహా రాష్ట్రంలో ఇంకే పార్టీ ఉండమంటారు?
ఇప్పుడు లేదు కదా బీజేపీ.
ఇప్పుడు ఆల్రెడీ.
అసలు ఉండవంటారు పూర్తిగా.
ఇప్పుడు కాదు, బీజేపీ ఇప్పుడు ఉందా? బీజేపీ కానీ జనసేన కానీ రాష్ట్ర పార్టీ ఉందా? లేదు కదా. తెలుగుదేశం పార్టీ ఒకటే ఉంది, అది కూడా రేపు ఉండదు.
ఆ పార్టీ కలవడం కోసం ఎంతసేపు వెయిట్ చేశారు కదా సార్ టీడీపీ వాళ్ళు.
సరే, అది వాళ్ళ అంతర్గత సమస్య అండి, మనకేం సంబంధం? వాళ్ళు వెయిట్ చేస్తారు, వాళ్ళు ముందు కూర్చుంటారు, లేకపోతే మరి దారిలో దారి కాస్తారు, అవన్నీ వాళ్ళ సమస్య, మాదికేం సంబంధం? అది వాళ్ళది. అదే ప్రజలందరూ చూస్తున్నారు, ఏంట్రా గుమ్మాల ముందు కూర్చోవడం, ఏంట్రా దారులు కాసి కూర్చోవడం, పిల్లల పేరెంట్కి వెళ్ళి బతిమాలుకోవడం, మరి ఇన్నాళ్ళు ఈ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ధైర్యంగా నా కోటేమని అడగలేకపోవడం, పలాంది నాది అని చెప్పి ఈ అని అడగలేకపోవడం ఏంట్రా అని చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు? ఆఫ్టర్ ఆల్ ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ప పది నెలల కాలం ఆయన పరిపాలన చేశాడు. ఒకే ఒకటి మాట్లాడతాడు. ఈ నాలుగు పది నాలుగున్నర ప నాలుగు పది సంవత్సరాలు పది నెలల కాలంలో నేను మీకు సహాయపడ్డాను అనుకుంటే, నా మీ ప్రభుత్వం నుంచి మీకు మేలు జరిగిందనుకుంటే, మీకు మంచి జరిగిందనుకుంటే, మీ ఆత్మగౌరవం పెరిగిందనుకుంటే, మీ మీ తాలూకా మీ మీ కుటుంబ ఆదాయం పెరిగిందనుకుంటే, మీ పిల్ల పాప చ చల్లగా మంచి విద్యాభ్యాసం చే చదువుతున్నారంటే, మీరు మీకు ఆరోగ్యానికి సంబంధించిన అంశాల్లో ఈ ప్రభుత్వం అండగా ఉందనుకుంటే నాకు ఒకసారి మళ్ళీ అవకాశం అని అడుగుతారు. ఇంకా అందుకంటే ఏంటి ఈ మాటలు ఎందుకు మాట్లాడిపోతారు మరి మిగతా వాళ్ళు? అది ఇంకేంటి బాబు?
సార్, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల శంఖారావం ఉత్తరాంధ్ర నుంచే ప్రారంభిస్తారని సిద్ధం కాకుండా సపరేట్గా సమావేశాలు పెడతారంటారు, ఉత్తరాంధ్ర నుంచి అంటున్నారు, ఎప్పుడు ఉండొచ్చు sir?
Wait and see, wait and see బాబు. ఉత్తరాంధ్ర నుంచి పెడతారా, రాయలసీమ నుంచి పెడతారా, లేకపోతే కోస్తాంధ్ర నుంచి పెడతారా అనేది ఒక కార్యాచరణ రూపొందిస్తాం. ముందుగా మీకు చెప్పే కదా మేము స్టార్ట్ అవుతుంది పార్టీ. మీరే కదా మాకు ప్రజలకి పార్టీకి మధ్యన సంధానకర్తలు, బ్రిడ్జ్ మీరే కదా. మీకు చెప్పకుండా ఏం చేయం కదా.
సార్, మీరు ఎక్కడెక్కడైతే ముస్లిం మైనారిటీ వాళ్ళకి సీట్లు ఇస్తారో అసెంబ్లీలో ఎంపీ సీటు కానీ, ఆ సీట్లలో బీజేపీ పోటీ చేస్తామని చెప్తుందండి. దీన్ని ఎలా పరిగణించాలి?
మాకేం సంబంధం అండి?
అంటే మీ మీ క్యాండిడేట్ మీదే వాళ్ళు,
మాకు మా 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 మేము ముస్లింలకి ఎక్కడ ఇస్తామో అక్కడ చేస్తారు, మీ హిందువులకి ఎక్కడ ఇస్తామో అక్కడ చేస్తారు, మేము క్రిస్టియన్లకి ఇస్తే ఎక్కడ చేస్తారు. మాకేం సంబంధం? మాకు అందరూ ఒకటే.
అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళు శాతం తక్కువ ఉంటుంది, హిందువుల శాతం ఎక్కువ ఉంటుంది కదా, గెలుస్తామన్న నమ్మకంతో చెప్తున్నారు.
ఏమో ఏ అంటే అదే కబడ్డీ ఆట ఆడతారంట. ఆడి అవతల కాలు ఇరిగిపోవాలా, లేదా అందులో ఏమైనా అంగవైకల్యం ఉన్నాడా, లేదా అందులో అందులో అడుగు ఇంకా దృష్టి మాంద్యం ఉందా, లేదా ఉందా చూసుకుని ఆడతారంట గేమ్. అలా ఉంది మాట్లాడిన మాటలు మీరు.
వాళ్ళు చెప్పిన మాట
వాళ్ళు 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 అడిగినది మాకు అది లేదు. మాకు ఎవరు వచ్చినా ఒకటే ఓపెన్.
అంటే బీజేపీ బలం ఉంటుందని ఉద్దేశంతోనే పొత్తుకెళ్ళారంటున్నారు సార్. అసలు బీజేపీ బలం రాష్ట్రంలో ఉంటే
ఎవరు ఎవరు నేనన్నా? ఎవరన్నారు? నేనన్నా? ఎవరన్నారు?
అంటే ఆల్రెడీ కాదు సార్, కేంద్రంతో ఆల్రెడీ ఇంతవరకు అంటే రాష్ట్ర అవసరాల నిమిత్తం మీరు ఆల్రెడీ ఉన్న గతంలో కలిసి వెళ్ళారు రాష్ట్ర అవసర అవసరాల నిమిత్తం.
ఎవరు లేరు.
ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కలిశారు కదా సార్ రాష్ట్ర అవసరాల నిమిత్తం.
ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు కలవడం అనేది మేమొక్కరమే కాదు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రి కలుస్తున్నారు. మర్చిపోయారు మీరు. ప్రధానమంత్రి ముఖ్యమంత్రి రెండు వ్యవస్థలు అవి.
ఇప్పుడు ఆ వ్యవస్థల ప్రభావం ఏమైనా ఉంటుందంటారా?
ఆ వ్యవస్థ ఆ వ్యవస్థలు వేరు, రాజకీయ వ్యవస్థలు వేరు. రాజకీయ వ్యవస్థలను కాంగ్రెస్ ముఖ్యమంత్రి వెళ్ళి ప్రధానమంత్రుల నుంచి ఇలాంటి మాటలు మాట్లాడతారా చెప్పండి? మాట్లాడరు కదా.
మరి ప్రధాని కూడా వస్తారు,
సిద్ధాంతం అవి రాజకీయ సిద్ధాంతాలు అవి.
మరి ప్రధాని కూడా సభకు వస్తారు ఏదో అంటున్నారు
ఏ ఎవరు ఎవరన్నారు? ప్రధానమంత్రిగా వస్తే వేరు, భారతీయ జనతా పార్టీ కూటమి వస్తే వేరు. ప్రధానమంత్రి ఇక్కడ రాలేదా విశాఖపట్నం? మేము మా ముఖ్యమంత్రి అటెండ్ అవ్వలేదా? మేము అడగలేదా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మాకు మాకు చేయూతనివ్వండి అని అని మేము అదే అడిగాం తప్ప మేము అనలేదే.
అంటే మూడు పార్టీల కలయికతో అది
రేపో ఎల్లుండో నేనేమన్నా మీకు, రేపో ఎల్లుండో ప్రధానమంత్రి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు గారు రేపు వస్తారు కదా ఇక్కడికి, లేదు భారతీయ జనతా పార్టీ మరి అగ్రనాయకులు వస్తారు కదా, వాళ్ళు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు చూద్దాం స్టీల్ ప్లాంట్ గురించి అని చెప్పి అన్నాను నేను. అంతే, ఇంకేమన్నాను? అంతే కదా ఏంది ఏమన్నా తప్పు ఏదైనా మా మళ్ళీ ఇందాక అనేది ఇప్పుడు నేను మాట మార్చానా? మార్చలే కదా.
సార్. మీ మీద ఏదో చీపురుపల్లిలో గంటా శ్రీనివాసరావుని పోటీ పెడతాం
సార్, మీ పైన పోటీకి గంటా గారు సిద్ధం అంటున్నారు.
ఏం సిద్ధం?
మీ పైన పోటీ చేయడానికి గంటా గారు సిద్ధం అంటున్నారు.
ఎవరో ఒకరు పోటీ చే ఎవరో ఒకరు పోటీ చేయాలి కదా.
ఓడిపోయిన అనుభవం నాకు ఇప్పటి వరకు లేదు, మీకైతే ఉంది అని కూడా స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన.
అంటే మొన్న
మీరు ఏం చెప్తారు సార్?
మొన్న
అంటే
ఇప్పుడు ఆయన మొన్న వ్యాఖ్యలు
విలేకరుల సమావేశం.
ఓటమి నేను ఎరగలేదు కానీ మీకుందనేది ఆయన చెప్తున్నారు.
చేస్తూ
ఓటమి అనేది మీకుంది కానీ ఆ హిస్టరీ అతనికి లేదంటున్నారు. మీ పైన పోటీకి సిద్ధం అంటున్నారు, మీరు ఏం చెప్తారు సార్?
నేను నేను ముందు ఓడిపో ఓటమితోనే సక్సెస్ అయ్యాను. నేను ఓడిపోయే నేను సక్సెస్ అయ్యి భగవంతుడు దేవాల ఆ మాత్రం ఏమవుతుందో అవతల కంటే ఎవరైతే మీరు మాట కూడా మాట్లాడుతున్నారో వాళ్ళకంటే కొంచెం పై స్థాయిలోనే ఉన్నాను మొదటి నుంచి కూడా. మా ఎన్నికల్లో ఒక వ్యక్తి మీద ఇంకో వ్యక్తి పోటీ చేయాలి కదా, అది ఆయన అవ్వచ్చు ఇంకోరు అవ్వచ్చు, ఎక్స్ వై జెడ్ ఎవరైనా ఒకటే. ఎక్స్ అయితే ఒకటి, జెడ్ అయితే ఒకటి, ఎం అయితే ఒకటి, ఏ అయితే ఒకటి ఉంటుంది, ఎవరైనా ఒకటే, ఏ టు జెడ్.
సార్, మీరు భీమిలి నుంచి పోటీ చేస్తారని వార్తలు కూడా వస్తున్నాయి.
నేను ఎందుకు చేస్తాను?
నేనెందుకు నేనెందుకు చేస్తానండి? నేను ఎందుకు చేస్తాను?
చెయ్యొచ్చు అని వార్తలు వస్తున్నాయి సార్.
చెయ్యొచ్చు లేదు, చేస్తామని లేదు. అది ఎందుకు ఉంటుంది?
చీపురుపల్లి నుంచే బరిలో ఉంటారు అంతే సార్.
చీపురుపల్లిలో ప్రజలందరూ ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఆ ప్రాంతానికి ఏం కావాలంటే అవన్నీ చేసాము. మా పుట్టిన మా జిల్లాలో ఉన్నాము. ఇప్పుడు ఏం అవసరం వచ్చింది అక్కడి నుంచి? ఎప్పుడు మారాలి అక్కడి నుంచి? ఆ ప్రజలు తిరస్కరిస్తే, ఆ ప్రజలు వద్దనుకుంటే, లేకపోతే మన మీద మనకు నమ్మకం లేకపోతే అప్పుడు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ మారుతున్నారు. ఎవరు మారుతారు? రాజకీయాలను నమ్మకాలను అటు
మీ పైన పోటీకి స్వాగతిస్తారా సార్ గంటా గారిని?
ఎవరైనా ఉంటుందమ్మా. ఆయనకేమి స్పెషల్ మూడు కొమ్ములు ఉన్నాయా స్వాగతించడానికి? ఆయనకేం మూడు కొమ్ములు ఉన్నాయా చెప్పండి? ఎవరైనా ఒకటి ఎన్నికల్లో పోటీ ఎవరైనా చేస్తాం కదా, ఎవరైనా చేస్తారు కదా. అది ఆ పార్టీల తాలూకా నిర్ణయాలు, మాకేం సంబంధం?
అంటే సార్, గంటాని భీమిలి వాళ్ళు తిరస్కరిస్తున్నారా? అందుకని ఆయన చీపురుపల్లి అంటే మీరు అన్నారు కదా తిరస్కరిస్తే మారుతారు.
నేనన్నానా? మరి తిరస్కరించి మరి ఆయన ఆయన అడగండి, ఎందుకే అక్కడ మారుతున్నావు, ఇక్కడ తిరస్కరించారని. వాళ్ళ పార్టీ తిరస్కరించిందో వాళ్ళు తిరస్కరించారో నాకేం సంబంధం? నాకు సంబంధం లేని విషయాలు మీరు అడిగితే ఎలాగా? సంబంధం లేని వ్యక్తులను అడిగితే చెప్తారు. ఆయన అడగండి అవన్నీ. ఆ ఈ క్వశ్చన్లన్నీ వాళ్ళవి నాయ కాదు. నా క్వశ్చన్ ఒకటే అందులోది.
సార్ సార్ మీరు చీపురుపల్లి సార్ మీరు చీపురుపల్లిలో పోటీ చేస్తున్నారు.
నాకు ఎవరైనా ఒకటే పోటీ.
సతీమణి గారు ఝాన్సీ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు? మరి ఎలా దీన్ని బేరీజు వేసుకుంటారు?
అవును, పార్టీ పార్టీ ఇక్కడి నుంచి పోటీ చే పోటీ చేయాలని పార్టీ నిర్ణయించింది.
ఏ రకంగా సమన్వయం
ఆ నిర్ణయాన్ని ఆదేశాన్ని శిరసావహిస్తూ ఆవిడ ఇక్కడ పోటీ చేస్తుంది. నాది వచ్చి నాకు నేను అక్కడే ఉన్నాను, పార్టీని నేను రిక్వెస్ట్ చేసి నేను ఇక్కడే పోటీ చేస్తాను. నా రిక్వెస్ట్ని పార్టీ ఆమోదించింది, నేను అక్కడ చేస్తున్నాను.
ఎలా సమన్వయపరుచుకుంటారు సార్ పిఠాపురం?
సమన్వయం ఎందుకు? దేనికి సమన్వయం? పార్టీ పార్టీ సమన్వయపరుచుకుంటుంది, మేము ఎందుకు? వ్యక్తుల నిమిత్తం మాత్రం, వ్యక్తుల నిమిత్తం మాత్రం. వ్యవస్థ పార్టీ పార్టీ సమన్వయపరుచుకుంటుంది.
అంటే మీరు ప్రచార కార్యక్రమంలో పాల్గొంటే కొంత స్పీడ్ ఉంటుంది కదా, మీరు ప్రచార కార్యక్రమంలో పాల్గొలేరు కదా ఇక్కడ అక్కడ.
ఏ నేను చెప్పాను కదా, వ్యక్తులు వ్యక్తుల నిమిత్తం మాత్రం పార్టీ. పార్టీ పటిష్టంగా ఉంటే వ్యక్తులు ఆటోమేటిక్గా ఉంటారు. పార్టీ పటిష్టంగా లేకపోతే రెండు వేల పద్నాలుగులో నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశాను, ఓడిపోలేదా? అది పార్టీ మరి బాగాలేదు కాబట్టి ఓడిపోయాను. ఏం చేస్తాం? ఉంటే ఏం చేస్తాను? అందుకు ఇవన్నీ ఒక చెప్పండి.
డిఎస్ డిఎస్సి ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత
డిఎస్సి డేట్ ఇచ్చామే, ఫైల్ సంతకం పెట్టాను. డిఎస్సి రేపు ఉదయం ప్రకటిస్తాం. అంటే కోర్టు వచ్చి ముప్పై రోజులు పొడిగించమని చెప్పింది. ఇది టెట్కి డిఎస్సికి మధ్యలో గ్యాప్ ఇవ్వాలి, నాలుగు ఫోర్ వీక్స్ గ్యాప్ ఏముంది. ఆ ఫోర్ వీక్స్ తర్వాత డేట్లు ఇస్తున్నాం.
చాలా మంది అప్లై చేసుకోలేదు అప్లై చేసుకోవడానికి ఏమైనా గడువు ఏమైనా ఇస్తారా?
అప్లై చేసుకుని గడువు అప్లై చేసుకోవడం ఏంటండి? ఎప్పటి నుంచో వెయిటింగ్లో ఉండి మాకు కావాలా మాకు కావాలని అడిగి మరి అప్లై చేసుకోవాలంటే వాళ్ళు వాళ్ళు ఎన్నిసార్లు మనం గడువు పెంచినా అప్లై చేసుకోరు. అంటే అంత నెగ్లిజెన్స్ ఉన్నప్పుడు ఎలా చేసుకుంటారు? కమిట్మెంట్ లేదు. సో ఇది మాత్రం నాలుగు వారాలు గడువు మంది, టెట్ అయిన ఆఖరి రోజు నుంచి నాలుగు వారాల మంది, నాలుగు వారాలు టెన్ టూగా ఆల్రెడీ అనౌన్స్ చేస్తారు. రేపు ఉదయం వస్తుంది డేట్లు. ఓ ఏదండి
చీపురుపల్లిలో ఒక సంస్కృతి ఉందండి, స్థానికులు కాకుండా స్థానికేతరులు ఎవరు పోటీ చేసినా అక్కడ ఓడిపోతారు.
ఏమోసండి, అక్కడ ఆ జిల్లాలో మిల్లెట్ బ్రదర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు అడుగుతారు ఇద్దరు, ఇక్కడ ఎందుకు ఇద్దరు, ఇక్కడ ఏం అడుగుతారు, ఎందుకు దాని గురించి, ఆ విషయం గురించి ఎందుకు, ఇంకేదైనా ఇష్యూ ఉంటే అడగండి సార్. Thank you. మళ్ళీ ఒకసారి ఏమంటారు అది రివిజన్ చేస్తాను, రివ్యూ చేస్తాను. ఏదైతే సిద్ధం సభలు నాలుగు నాలుగు ప్రాంతాల సభలు విజయవంతమయ్యేవి, లక్షలాది మంది ప్రజ ప్రజలు కార్యకర్తలు వచ్చారు. ఆ సభలో జరిగిన తీరే మా పార్టీ రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డికి ఆశీర్వాదానికి ఆశీర్వదిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రధాని అని చెప్పడానికి నిదర్శనం. అదే ఒరవడిలో రేపు జరిగే ఎన్నికల్లో కూడా అందరూ కూడా ఆయనకి ఇంకోసారి ఆశ అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను. నమస్కారం. బాయ్.